News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విద్యార్థి దశ నుండే బాలికలు, విద్యార్థులు మహిళా చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని పెదపూడి ఎస్ఐ రామారావు కోరారు. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మరియు kakinada డీఎస్పీ రఘువీర్ విష్ణు ఆదేశాలపై మహిళా రక్షక్ టీం పెదపూడి మండలం గొల్లల మామిడాడ హైస్కూల్ వద్ద సోమవారం బాలికలకు మహిళా చట్టాల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎస్ఐ రామారావు మాట్లాడుతూ పిల్లలను తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్నారని, వారికి మంచి పేరు తీసుకురాకపోయినా చెడ్డ పేరు మాత్రం తీసుకురావద్దని తల్లిదండ్రుల మాట వినాలని కోరారు. మైనర్లను ప్రేమ పేరుతో వేధిస్తే పోక్సో యాక్ట్ కింద కేసులు నమోదు చేసి వారిపై రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. అలాగే సమాజంలో పాఠశాలలు, కళాశాలలు, ఇతర ప్రాంతాల్లో జరిగే అసాంఘిక ఘటనల వల్ల అప్రమత్తంగా ఉంటూ పోలీసుల సహకారం పొందాలని ఎస్ఐ కోరారు.
మహిళలపై గొడవలు చేయటం, మహిళల్ని శారీరకంగా ఇబ్బంది పెట్టడం, వేధింపులకు గురి చేయటం, వాళ్ళు అవమానపడే విధంగా మాట్లాడటం, ఇలా పోక్సో కేసుల్లో కానీ ఇన్వాల్వ్ అయితే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నాం. ముందుగా హెచ్చరిస్తున్నాం. ఎవరైనా సరే మహిళల్ని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని అవమానానికి గురి చేయాలి అనే భావన ఉంటే తొలగించుకోండి. వెంటనే ఈ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. వారిపైన షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఈ కాలేజీకి వెళ్ళే పిల్లల దగ్గర జనరల్ ఈ కూడల్లో, బస్ స్టాండ్ల దగ్గర కానీ ఈవ్ టీజింగ్ కానీ జరిగితే మాత్రం సహించేది లేదు. మా వాళ్ళందరూ కూడా పెట్రోలింగ్ తిరుగుతున్నారు. నిర్మమాటంగా ఆ ఈవ్ టీజింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే సహించలేకుండా కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తాం. అదేవిధంగా కూడా జెంట్స్ కూడా కొద్దిగా ఆలోచన విధానం మారాలా. ఎవరైనా అమ్మాయి రోడ్డు మీద పోతా ఉంటే అమ్మాయిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. కానీ వారి అక్కనో చెల్లిని ఎవరైనా గొడవ చేస్తే, ఎవరైనా ఏడిపిస్తే మాత్రం గొడవకి వెళ్తారు. ప్రతి రోడ్డు మీద వెళ్ళే ప్రతి అమ్మాయికి కూడా అన్న తమ్ముడు ఉంటారు. వాళ్ళు కూడా మీరు గొడవ చేస్తారని చెప్పే భావన మీలో ఉండాలా. కాబట్టి ఎవరైనా సరే మహిళలకు ఇబ్బంది కలగజేస్తే మాత్రం సహించలేదని తెలుపుతున్నాం. అదేవిధంగా పోక్సో యాక్ట్ 2012 ఉంది. దీని ప్రకారం మైనర్ల కన్నా సెక్సువల్గా ఇబ్బంది పెట్టినా, ఏడిపించినా నిర్మమాటంగా వాళ్ళపైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడమే కాకుండా వారిపైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఏదైనా మహిళలు కూడా ఇబ్బందులు ఉంటే మా పోలీసు వారికి తెలియపరచాల్సిందిగా కోరుచున్నాను. Thank you.